సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి, సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి సంగారెడ్డి నియోజకవర్గాల ప్రజలకు మంజీరా నీళ్లకు ఇవ్వడానికి అధికారులతో నేను రివ్యూ చేసింది. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి వందల కోట్లు ట్రై చేసి సంగారెడ్డి ప్రజలకు తీసుకుపోవడానికి నేను సెక్రటరియట్లో రివ్యూ చేసిన. దాని మీద ఎవడో బీఆర్ఎస్ వాడు తీసి వైరల్ చేస్తున్నారు. అదే కదా సోషల్ మీడియా, అదే కదా
ఫస్ట్ మీరే చేశారు కదా సార్.
రివ్యూ చేసిన కాబట్టి వాళ్ళు చేస్తున్నారు, అదే కదా సబ్జెక్ట్ అది, అంతే కదా. ఏముంది, నేను అపోజిషన్లో ఉన్నా మొగోన్నే, రూలింగ్లో ఉన్నా మొగోన్నే, విన్నావా? నేను చేస్తా, మీరు ఎన్నైనా వేసుకోండి, అట్లా ఇంకెన్ని వేస్తారో చేసుకోండి. నేను సెక్రటరియట్లో కూర్చొని దంద చేస్తే నువ్వు వేయాలి, కానీ నీళ్ళ కోసము పబ్లిక్ కోసం నేను రివ్యూ చేస్తే ఎవడన్నా వేస్తాడా? ఎవడన్నా ఆయన మీ సోషల్ మీడియాకు ట్రైనింగ్ ఇచ్చింది? పబ్లిక్ ఏమంటారు? ఆయన జగ్గారెడ్డి ఏదో పబ్లిక్ కోసం రివ్యూ చేసిండంటారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా గదే అంటాడు కదా, మా మంత్రులు కూడా గదే అంటారు. ఏం చేసినా జగ్గన్న పబ్లిక్ కోసం రివ్యూ చేసిండు అంటారు. సెక్రటరీ కూడా దందాలు చేసినారు. మీ తీరు ఏమన్నా పంచుకున్నాం, బామ్మర్ది ఒకది, బామ్మర్ది ఒకడు, బావో దిక్కు, చెల్లెలో దిక్కు, అయ్యో దిక్కు, కొడుకో దిక్కు, బామ్మర్దో దిక్కు, అల్లుడో దిక్కు, బామ్మర్దులో అట్లా దుకాణాలు పెట్టినా నేనేమన్నా? ఇంత కూడా మీకు కామన్ సెన్స్ లేకపోతే ఎట్లనా సోషల్ మీడియాకి బీఆర్ఎస్ వాళ్ళకు?
సంగారెడ్డి ఎన్ని రోజులు తీసుకుపోతారు సార్?
శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చారు ఎప్పుడు వస్తారు ఇక్కడ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఇస్తాను తీసుకుపోతా సంగారెడ్డికి అయితే.
వరంగల్ సంగారెడ్డి కదా, రాష్ట్రం
రాష్ట్రానికి అరే ఇప్పుడు నేనేమంటున్నానంటే రాష్ట్రంలో నా నియోజకవర్గం ఒక నియోజకవర్గము. ఇప్పుడు నాకు నేను చెప్తే ముఖ్యమంత్రి కాదన్నాడు, మంత్రులు కాదన్నారు, ఫండ్స్ ఇస్తారు, వాళ్ళ ఫండ్స్ వాళ్ళు తీసుకుపోతారు, నాకు కూడా ఇస్తారు. కాబట్టి నేను ఏదో నేను ఓడిపోయినా కదా ఇట్లా కూర్చోను కదా, నేను ప్యూర్ పొలిటీషియన్. నేను గెలిస్తే చేయాలి, ఓడిపోతే అట్లా ఉండదు నా దగ్గర. అసలు గెలుపు ఓటర్లకు అననే అనే అసలు నాకు జగ్గారెడ్డి అంతే, that's all. కాబట్టి అది కథ. ఇంకేమన్నా?